ట్రైలర్ చూస్తుంటారు, మీకు బాగా ఇప్పటికే కథ ఏమిటి అని అర్థమైపోయి ఉంటుంది. ఆ, చాలా అన్యూజువల్ స్టోరీ కదా. యాక్చువల్గానేమో మనం ఆడవాళ్ళు గురక పెడతారా అనేది ఒక క్వశ్చన్గా ఉన్నప్పుడు, అంటే ఈక్వాలిటీ అనమాట. So it's a very cute subject అండి. మనం నార్మల్గా ఏంటంటే you know man women రిలేషన్షిప్లోని ఒక నాలుగు గోడల మధ్య ఏం జరుగుతుందో మనకి తెలియదు. అందులోనేమో ఎన్ని మనస్పర్ధలు ఉంటాయి, ఎన్నో కోపాలు ఉంటాయి, చిన్న చిన్న విషయాలు కూడా మనల్ని ఏమో ఇరిటేట్ చేస్తూ ఉంటాయి. మనమేమో వాటిని అన్నిటినీ కప్పిపెచ్చుకుని వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. ఒక అడ్జస్ట్ చేసుకోవడం అనేది మనకి చెప్తూనే పంపిస్తూ ఉంటారు, పెళ్ళవగానే అడ్జస్ట్ చేసుకోమా అని అంటూ ఉంటారనమాట. బట్ ఇది కొన్ని విషయాలేమో అడ్జస్ట్ చేసుకోలేని విషయాలంటే ఏమవుతుంది అందులోని ఆ, ఈ ఒక్క కపుల్ మాత్రమే కాదు, ఇందులోని మూడు ముగ్గురు అనమాట, మూడు కపుల్స్ ఉన్నారు. మూడు కపుల్స్కి ఉన్న ఈక్వేషన్స్, వాళ్ళ మధ్యన ఉండే ఆ విషయాలన్నిటినీ చాలా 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 రియలిస్టిక్గా, తర్వాత ఆమ్, నిజంగా మనం ఆలోచింపచేసే విషయం ఏమో ఆయన రాశారనమాట. Anand is the writer of the film. Specially నా క్యారెక్టరు దానికి ఇచ్చిన ఒక రెండు మూడు సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా చేసాము. Because అన్ని మాటల్లోనే కాదు, సైలెన్సెస్లో కూడా ఇందులో చాలా విషయాలు ఓ, జరుగుతాయి అన్నమాట. So that kind of very dense writing ఆనంద్ది. And Aishwarya చెప్పనే అక్కర్లేదు, she's such a talent. The whole India can be proud of such a talent అనమాట. The whole India is already proud of G V Prakash. And no, that's the truth, why should I? So G V Prakash, అదే అంటున్నాను అనమాట, మీరు చిక్కుబుక్కు రైలుతో స్టార్ట్ చేసేసారు, <laughs> ఇక్కడి వరకు వచ్చారు అని. So such a cute lovely film అండి. మీకు చూపి చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది, ఆ, ఒక చాలా ఇంపార్టెంట్ అయిన టైంలో ఇట్లాంటి ఒక ఫిల్మ్ వచ్చింది అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడేమో రిలేషన్షిప్స్ ఏమో చాలా ఫ్రజైల్గా ఉన్న ఒక టైం అనమాట. ఆ ఫ్రజిలిటీలోనే మనం ఆ, వేటిని కరెక్ట్గా ఐడెంటిఫై చేసుకోవాలి, ఆ, బలం ఏమిటి, మనకుండే బలం ఏమిటి అనే దాన్ని తెలుసుకుని, దాన్ని ఐడెంటిఫై చేసుకుని దాన్ని అర్థం చేసుకోవాలి అని చెప్పే ఒక ఫిల్మ్ అనమాట. సో సో ఈ వేసవిలోని చాలా చల్లగా ఉండే ఒక ఫిల్మ్ మీకు కంటికి అంత ఇంపుగా కనిపించుంటుంది కదా. చాలా కేర్ తీసుకుని చేశారు ఆ, మా cameraman and producers so sweet. వాళ్ళు అసలు ఉన్ రానే లేదనమాట. ఇప్పుడే చూస్తున్నాం అభిషేక్ గారిని, ఇప్పుడే నేను కలుస్తున్నాను. అండ్ సో పిక్చర్ చూసిన తర్వాత సపోర్ట్ చేయండి. ఇదేమో లెవెన్త్ రిలీజ్ అవుతుంది. ఎన్నికల ప్రచారాలు ట్వెల్త్ ట్వెల్త్ ఇక్కడ, అక్కడ లెవెన్త్ని, ఇక్కడ ట్వెల్త్. బట్ స్టిల్ ఎన్నికల మధ్యన చాలా బిజీగా ఉంటున్న ఈ టైంలో కూడా మా పిక్చర్ని ఇంకొంచెం బూస్ట్ చేస్తే it will do well అనేది ఆ, అది మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఎంజాయ్ the film అండి. Thank you.